Hi friends, welcome to my channel. Friends, నేనైతే నేను ఈటీవీ సీరియల్లోని మెరుపు కలలు అనే సీరియల్కి అయితే వచ్చాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే షూటింగ్ రావడము. నాకు ఫస్ట్ క్యారెక్టర్ వచ్చేసి వార్డ్ బాయ్ అంట. ఇదో డ్రెస్ అయితే ఇచ్చారు. నా షూటింగ్ ఎలా ఉంటుందో మరి చూడాలి. నేను వీలైతే చూపిస్తాను, లేదంటే లేదు. ఎందుకంటే అక్కడ సీరియల్ కాబట్టి వాళ్ళు తీనేస్తారు లేదో. మా షూటింగ్ షర్ట్ ఇది, ఇదంతా షూటింగ్ షర్ట్, వార్డ్ బాయ్. చూద్దాం ఫ్రెండ్స్. నా కాస్ట్యూమ్ అయితే ఇది. పూర్తిగా రెడీ అయిపోయినాను. ఇంకా షూటింగ్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇంకొకటి షూ కూడా వేసుకున్నారు. ఇప్పుడైతే ఆ షూ కోసం వెళ్తున్నా. ఇదో ఫ్రెండ్స్, షూ అయితే నా కరెక్ట్ సైజే ఇచ్చారు. షూ కూడా బాగున్నాయి, white shoe. First time friends నా ఈ కాస్ట్యూమ్ వేసుకోవడము. మెయిన్ షూటింగ్కి రావడమే ఫస్ట్ టైము. ఇది నా లక్కీ, నా అదృష్టం అనుకో ఈరోజు. ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఈటీవీలో వస్తున్న సీరియల్ మటుకు చాలా బాగుంది. ఎందుకంటే మంచి రేటింగ్ ఉన్న సీరియల్ ఫ్రెండ్స్ ఇది. నేనైతే ఇప్పుడు వార్డు బాయ్గా రెడీ అయినాయి కదా, ఇది నా క్యారెక్టరు. ఇక్కడైతే నేను నా కొలీగ్స్ అయితే కూర్చొని ఉన్నా ఫ్రెండ్స్. ఇది ఈ పక్కనే షూటింగ్ జరుగుతుంది, హాస్పిటల్ ఐసీయూలో అనమాట. ఇది ఒక సీన్ చేస్తున్నారు లోపల. ఫ్రెండ్స్, ఈమె చూడండి, ఈమె ఒక ఆర్టిస్టు. మన బిగ్ బాస్ హౌస్లో కూడా ఉండింది కదా ఈమె. ఈమె పేరు వచ్చేసి ప్రియా ఫ్రెండ్స్. మంచి ఆర్టిస్టు. ఈ సీరియల్కు ఈ సీరియల్లో ఈమె కూడా నటిస్తున్నారు. ఇప్పుడైతే ఈమె హీరోయిన్ అమ్మ పాత్రలో అయితే నటిస్తున్నారు ఈ సీరియల్లో.
ప్రాబ్లం లేదు సార్. అక్కడ వాళ్ళు ముగ్గురు ఏడుస్తున్నప్పుడు ఇక్కడ మేడం కూడా ఒక సెన్స్ లో ఫీల్ అవుతుంది. ఆ సెన్స్ కూడా యాడ్ చేసి కామెడీ కూడా. ఆడియో లేదు మేడం. ఇవన్నీ నేను ఏది అక్కడ ఎడిటింగ్ చేసేది సీక్వెన్స్ ఎక్కువ.
ఫ్రెండ్స్, ఇది సీరియల్ షూటింగ్ కాబట్టి హాస్పిటల్ ఉంటుంది, దాని పక్కలోనే పోలీస్ స్టేషన్ సెట్ కూడా ఉంటుంది. చూడండి, ఇదైతే స్టేషన్ ఫ్రెండ్స్. లోపలైతే ఈ విధంగా జైలు ఉంది. అలాగే ఎస్ఐ కూర్చున్న దానికి పక్కలోనే సీటు.
వెనక బ్యాక్గ్రౌండ్లో ఆ బుక్స్, అలాగే ఇక్కడ చూడండి జైలు దగ్గర గన్నులు కూడా ఉన్నాయి. దీనిలో నిజంగా ఫ్రెండ్స్ ఈ గన్నులు అనేది నేను ఫస్ట్ టైం చూస్తాను, ఒరిజినల్ అనుకున్నా, కానీ ఒరిజినల్ గన్నులు అయితే కాదు. పట్టుకుంటానే చాలా వెయిట్లెస్గా ఉన్నాయి, కింద పడితే ముక్కలయ్యేటట్టుగా ఉన్నాయి. ఎందుకంటే రియల్ గన్నులు కాదు కాబట్టి ఇవి డూప్లికేట్ గన్నులు ఇలా ఉంటాయి అన్నమాట. ఇదో ఇదైతే జైలు ఫ్రెండ్స్. జైలు సీన్ తీసేటప్పుడు ఈ విధంగా అయితే మనకు షూట్ చేస్తారు. ఇక్కడ షూటింగ్ అంటే అన్నీ రియల్ అయితే ఉండవు ఫ్రెండ్స్, దాదాపుగా డూప్లికేట్సే పెడతారు. ఎందుకంటే ఏదైనా ఎఫెక్ట్ వచ్చదనేసి. మొత్తానికైతే సెట్ అయితే నాకు బాగా నచ్చింది, సూపర్గా ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇది హాస్పిటల్ అనుకోవాలి మనము షూటింగ్ చేసేటప్పుడు, కానీ ఇది హాస్పిటల్, రియల్ హాస్పిటల్ అయితే కాదు, ఇది ఒక హౌస్ మాత్రమే. కానీ హాస్పిటల్ హాస్పిటల్ లాగా ఏ విధంగా సెట్ చేసొచ్చు చూడండి షూటింగ్ కోసము. ఇప్పుడైతే ఆర్టిస్ట్ అంతా రెడీ అవుతున్నారు. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇక్కడే షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మన హీరో, హీరోయిన్, అలాగే సైడ్ క్యారెక్టర్స్ అందరికీ ఇక్కడే ఫ్రెండ్స్ షూటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సీరియల్ ఫ్రెండ్స్, ఈటీవీలో వస్తున్న మెరుపు కలలు అనే సూపర్ హిట్ సీరియల్ ఇది.
రాలేదు. ట్రీట్మెంట్ జరుగుతుంది. తను కళ్ళు తెరిస్తే గానీ సిచ్యువేషన్ మన కంట్రోల్కి రాదు. అప్పటి వరకు ఏం చెప్పలేం. క్లియర్ షాక్ అయినా వెళ్ళండమ్మా మీరు. అమ్మ అమ్మకి ఏం కాకూడదు.
అలానే ఫీల్ అయినావమ్మా, అలా ఫీల్ అయినావు. నెక్స్ట్ దేవుని చూసింది కదా అక్కడనే. అలా మన ప్రాంప్టర్ దగ్గర చూడవా, కొంచెం డౌన్లోకి ఇవ్వు. ప్రాంప్టర్ దగ్గర ఆ వాచ్ దేవుణ్ణి చూసావు. కట్ ఓకే. ఇప్పుడు టైట్ వేసుకోవా?
ఇప్పుడు తీసుకున్నా forty nine forty four.
అవి ఇద్దాం, అన్నీ ఒకేసారి క్లోజ్ ఇద్దాం. నెక్స్ట్ ఐసీ బ్లాక్ చేయవా అన్ని? విమలమ్మ గారు, నిత్య, సౌందర్య గారు మీరు రండి. మీరు మీరు లోపలికి వెళ్ళండి మేడం. యాక్షన్ సౌందర్య గారు నెక్స్ట్ నర్సనమ్మ చెప్పండి.
నర్సు అమ్మ కంటిన్యూటీ కంటిన్యూటీ నర్సు ఇంతకుముందు రిసిప్ట్.
సౌందర్య గారు
లోపలికి వెళ్ళేదా?
వెళ్ళిపోద్ది అంతే, ఎవరు జస్ట్ ఇలా వెళ్ళిపోద్ది అంతే.
చెప్పండి ఏమేమి చెప్పు.
ఇలా అమ్మ చూసింది. సౌండ్ ఏం రావట్లేదు చూసింది మేడం. Ready
అన్నా
ready roll. First Soundarya గారు వెళ్ళిపోవాలి. రోల్ యాక్షన్. వెళ్ళండమ్మా.
ఓకే మేడం, ఇక్కడ మీరు జస్ట్ ఇలా wait చేస్తున్నారు.
Four nine five four.
లోపల సందేహం ఉంది. ఈ అమ్మాయి వచ్చి అడుగుతుంది,
ఏంటంటే ఇక్కడే ఉన్నారు, పదండి లోపలికి వెళ్దాం.
అంటే లోపల సౌందర్యం అండి.
ఒక్క ఒక్కడే వెళ్ళమన్నారు మా ఒక ఒక్కొక్కరు డాక్టర్స్ ఒక్కొక్కరిని మాత్రమే వెళ్ళమన్నారు. అంటే ఒకరు బయటకు వచ్చిన తర్వాత వేరే వాళ్ళు వెళ్ళమన్నారు. ఇప్పుడు వచ్చింది నిత్య వచ్చి ఏంటంటే ఇక్కడే ఉన్నారు, పదండి లోపలికి వెళ్దాం, లోపల సౌకర్యం ఉందమ్మా, ఒక్కరినే వెళ్ళమన్నారు.
లేదు ఏంటి
ఇద్దరు వచ్చారు. అమ్మా మమ్మీ.
రోల్ Dialogues,
Rolling.
ఆ, మమ్మీ.
ఆ డైలాగ్స్ ఏనేవమ్మా, జస్ట్ అందుకని స్లో మోషన్, స్లో మోషన్ ఉంటుంది.
Rolling.
చూడు ఆర్టిస్ట్.
Rolling sir.
Roll Action.
Rolling sir.
ఆ,
రామ్మా.
అమ్మని డాక్టర్లు అవన్నీ బ్లడ్ అంతా తీస్తున్నారమ్మా, ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఆమె ఏదో గిలగిలా కొట్టుకుంటూ ఉంది. అడ్డం వచ్చింది, నర్సులు ఏదో హెవీగా చేస్తూ ఉన్నారు. టెన్స్ వాసుని చూసావు.
ఒక ఒకసారి నువ్వు ఇటు ముందుకు రామ్మా. మీరు ముందుకు రండి, చూడలేకపోతున్నారు మీరు.
ఫార్వర్డ్ వాసన్.
వాసు మీరు వెళ్ళి మీరు వెళ్ళి చూడండి. వాసన అక్కడ ఉండు, నువ్వు ఓవర్లాప్ అయినా మళ్ళీ రండి. రాలి సంయుక్త కొంచెం ఇటు రావాలి, లెఫ్ట్ సైడ్ రావాలి.
నీ లెఫ్ట్ కదా సంయుక్త, లెఫ్ట్ కదా, అంతే.
లెఫ్ట్.
రాలి.
అక్కడ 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 అక్కడ.
ప్యాకప్ చెప్పేశారు. ఇంకొక సీన్ ఉంది, అది యూనిఫామ్ లేకుండా మామూలుగా మామూలు డ్రెస్తో ఒక సీన్ అయిపోతేనే వెళ్ళిపోవడం. ఇంకా సెవెన్ అయింది ఇప్పటికే. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి, వదిలేశాను. ఈటీవీలో ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటలకు మెరుపు కలలు అనే సీరియల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఆ సీరియల్ ఆ సీరియల్ షూటింగ్ అయితే చేశాను. ఆ సీరియల్లో నా క్యారెక్టర్ అనేది నేను ఇక్కడ ఇక్కడ చేసిందంతా మీకు వీడియో రూపంలో చూపించాను కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.